ప్రేజల దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమును మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. చేరి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, కీర్తన గ్రంథం నుండి 2వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా, భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చేదను. నన్ను అడుగుము, జనములను స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చేదను అని దేవుని యొక్క వాగ్దానం. దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున నూతన సంవత్సరంలో దేవుని ఘనమైన నామాన్ని స్తుతించే ధన్యత దేవుడు మనకిచ్చినందుకై ప్రభుతో ప్రతిదినం అరుణోదయ దర్శనం, అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన వాగ్దానాలు మనము దేవుని మహిమార్థమై పొందుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని దేవుని యొక్క వాక్కు గమనించండి, వాగ్దానము నన్ను అడుగుము. నిజమే దేవుని బిడ్డలారా, నూతన సంవత్సరంలో దేవుని అడిగితే ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడు, పిలిస్తే పలికే దేవుడు. అంత మాత్రం కాదు, అడిగితే శ్రేష్టమైన కృపావరాలు ఆయన అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకే దేవుడు సెలవిచ్చిన మాట అడుగుడి మీకు ఇవ్వబడును అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక మనం అడిగితే ఆయన సమస్తాన్ని అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే అడుగుము, జనమును స్వాస్థ్యముగా ఇచ్చేదను. స్వాస్థ్యం అనగా సొత్తుగా, అనగా గమనిస్తే సొత్తు అనగా స్వాస్థ్యం, వారసత్వం ఇస్తానని దేవుని యొక్క వాగ్దానం. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు వాగ్దానం చేసిన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రం కాదు, సొత్తుగా అంటున్నాడు. అంటే వారసత్వము, సొంత వారిగా ఆయన తన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మనల్ని పిలిచాడు. అందుకే దేవుడు మనకు వాగ్దానాలు ఇస్తున్నాడు. నన్ను అడుగుము, నీకు ఆశీర్వాదాలు ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్న విధానంలో దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, దేవుని బిడ్డలారా గమనించండి, వాగ్దానం నెరవేర్చే దేవుడు. భూమిని దిగంతుల వరకు సొత్తుగా ఇస్తానని దేవుడు గొప్ప వాగ్దానము తన దాసునితో సెలవిస్తున్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అనేకులు అడగనందువలనే ఆశీర్వాదాలు పొందలేకపోతున్నారు. కనుక ఉదయకాలంలో నూతన సంవత్సరంలో దేవుని అడుగుదాం. అడిగితే ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడు, అడిగితే శ్రేష్టమైన కృపావర్షాన్ని అనుగ్రహించి కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుడు భూదిగంతముల వరకు సొత్తుగా ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అందుకనే అడుగుదాం. అడిగితే దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని భక్తునితో మాట్లాడిన మాట మనం గమనిస్తే, అడిగితే ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు, మొరపెడితే మన మొర, మన విజ్ఞాపన ఆలకించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, నీకు ఆయన ఒక స్వాస్థ్యముగాను తర్వాత సొత్తుగాను నిన్ను ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం గమనిస్తే, చీకటిలో నుండి ఆశ్చర్యకర వెలుగులు పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తం ఏర్పాటు చేయబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును దేవుని సొత్తుగా ఆయన ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క ప్రణాళిక మానవుని పక్షంలో నెరవేర్చుటయే దేవుని యొక్క చిత్తం. అందుకని నూతన సంవత్సరంలో ప్రార్థనా సంవత్సరముగా మనము దేవుని చిత్తము నెరవేర్చువారిగా, దేవుని ఆజ్ఞకు లోబడివారిగా, దేవుని యొక్క ఆజ్ఞలను పాటించేవారిగా ఉండాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఉదయకాలమున దేవుని సన్నిధిలో చేరిన మనము అడుగుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ నూతన సంవత్సరంలో అడిగితే శ్రేష్టమైనటువంటి సన్నిధి మనకు తోడుగా ఇచ్చుట మాత్రమే కాదు, ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువుతో మనము ప్రతిదినము విజ్ఞాపన చేస్తున్నాం. అరుణోదయ ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తున్నాం. అరుణోదయ దర్శనం కోసం మనం ఎదురు చూస్తున్నాం. అనుదిన వాగ్దానం కోసం మనం ఎదురు చూస్తున్నాం. కనుక ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకు వాగ్దానాలు ఇచ్చి, కృపావరాలు కుమరించి, ఆశీర్వాదంతో నింపి, అనురాగంతో పెంచి దీవించి శ్రేష్టమైన కృపావరాలు కుమరించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో, ఆయన సమ్ముఖంలో మనము ముందుకు సాగుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత, భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయాన లేచి దేవుని స్వరమినే ఈ మంచి సమయం, ఈ తరుణం దేవుడు మనకిచ్చినందుకై దేవుని ఘనమైన నామానికి స్తుతులు చెల్లిస్తూ అడుగుదాం. మనమందరూ కూడా ఉదయాన లేవగానే దేవుని దగ్గర అడుగుదాం. ఏమని? జనములను స్వాస్థ్యముగాను భూమి వరకు సొత్తుగా దేవుడిస్తారని వాగ్దానం చేశాడు కనుక ఆ వాగ్దానం మనం పొందుటకు దేవుని దగ్గర విజ్ఞాపన చేసి ఆశీర్వాదాలు పొందినంతగా దీవించి బలపరచు నిమిత్తం దేవుని సన్నిధిలో అడిగి ఆశీర్వాదాలు పొందినట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించి, దీవించి, కరుణించి, కాపాడి, బలపరిచి బలమైన కార్యాలు దేవుడు జరిగించును గాక.